హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పాషా. ఫ్రెండ్స్ వచ్చేసి మనకి భీమవరం జాతికి సంబంధించినటువంటి రిచ్వాటం కలిగిన ఒక పుంజు అయితే సేల్ పర్పస్ రావడం జరిగిందండి. సో దీన్ని పుంజు కాదండి, పట్టా అనమాట. సో అడ్రస్ వచ్చేసి విజయవాడ ఏరియా అని చెప్పేసి చెప్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోకి వచ్చేసి ఒక 30 lakhs target ఇస్తున్నాను. ఇక అదేవిధంగా మీకు సంబంధించిన సేల్ వీడియోని మన ఛానల్ అప్లోడ్ చేయాలంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్ వచ్చేసి ఛానల్ నెంబర్ అంటే ఎవరికన్నా కోల్డ్ సేల్ చేయాలి ఇంట్రెస్ట్ ఉంటే ఈ నెంబర్కి నీట్గా ఫొటోస్ అనేది తీసి పంపించండి. డెఫినెట్గా మీ వీడియోని మన ఛానల్ అప్లోడ్ చేయడం జరుగుతుంది. సో పూర్తిగా వీడియో చూడండి, మంచి క్వాలిటీ అండి, నెంబర్ 1 క్వాలిటీ అనమాట. సో రంగు వచ్చేసి కక్కెర అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. సో హైట్ వచ్చేసి 23, బరువు వచ్చేసి 3 నుంచి 3.5 కిలోలు, వయసు వచ్చేసి 10 నుంచి 11 నెలలు అయితే ఉంటుందని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. సో పట్టా అనమాట. సో క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ సంబంధించిందండి, హై రేంజ్ అనమాట. సో దీనికి సంబంధించిన ఏమైనా వీడియోలు కావాలన్నా కూడా మా దగ్గర ఉండే మేము పంపిస్తామని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. సో లేదంటే మీరు లైవ్ వీడియో కాల్ ద్వారా కూడా చెక్ చేసుకుని ఒకటి రెండు సార్లు చూసుకోవచ్చండి. సో మీరు ఇది తయారు చేసుకుంటే 1 లక్ష రేంజ్ వరకు అయితే హై రేంజ్కి అయితే యూజ్ చేసుకోవచ్చు అని చెప్పేసి బ్రదర్ అయితే చెప్తున్నారు. భీమవరం రిచ్ వాటానికి సంబంధించిందండి. సో ప్రైస్ వచ్చేసి 12,000 రూపాయలు చెప్తున్నారండి. సో ఫిక్స్ ప్రైస్ అయితే కాదు, ఎవరైనా తీసుకున్నట్లయితే ఖచ్చితంగా తగ్గించిస్తామని చెప్పేసి బ్రదర్ చెప్పడం అయితే జరిగింది. అదండి. ఇంకా బ్రదర్ పేరు వచ్చేసి నవీన్ గారు అండి. ఓనర్ నెంబర్ అయితే టైటిల్లో అదేవిధంగా కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. పర్టికులర్గా ఎవరికైనా కావాలి అనుకుంటే మీరు అయితే బ్రదర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. క్వాలిటీ అయితే నెంబర్ 1 క్వాలిటీ సంబంధించిందండి. సో ఇంకా ట్రాన్స్పోర్ట్ అయితే మెయిన్ మెయిన్ సిటీస్కి చేస్తామని చెప్పేసి బ్రదర్ చెప్తున్నారు. ఆయన కోరిక నా ప్లస్ నా కోరిక ఏంటంటే మీరు ట్రాన్స్పోర్ట్ తీసుకునే బదులు దగ్గరికి వెళ్ళి ఒకటి రెండు సార్లు క్వాలిటీ ఎలా ఉంది ఏంటి అనేది మీరు దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకుని తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి ఆయన కూడా చెప్పడం అయితే జరిగింది. సో మన కోరిక కూడా అదే అనమాట. మ్యాక్సిమం ఈ వీడియో కాదు ఎక్కడైనా కూడా మ్యాక్సిమం దగ్గరికి వెళ్ళి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకుని తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, ఒకటి వీడియో తిందండి, మళ్ళీ నెక్స్ట్ వీడియో కలుద్దాం. నెంబర్ అయితే టైట్లో ఉంటుంది, కన్ఫ్యూజ్ అవ్వద్దు. So thank you to all.